నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం పొట్ట చేత పట్టుకుని కువైట్కు వచ్చి పనులు చేసుకుంటూ ఉన్న ప్రవాసులు వివిధ రకాల కారణాలతో ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే పరిస్థితులు తమ చేయి దాటిపోయాయని చెప్పి చాలా మంది భావించి ఆత్మహత్యకైతే పాల్పడుతూ ఉన్నారు. ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు ఉండకపోవచ్చన్నా. ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు. స్థిరత్వంగా నువ్వు నిలబడితే గాని ఆ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి నీ దగ్గరికి వచ్చి నిన్ను ఢీకొనలేక అవే వెనక్కి వెళ్ళిపోతాయి. జీవితంలో నేను అనుభవించి చెబుతూ ఉన్నాను కాబట్టి చిన్న చిన్న కష్టాలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది అయితే ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు తమ యొక్క ప్రాణాలు తాము తీసుకోకూడదని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, చచ్చే ధైర్యం ఏదో బ్రతుకు మీద పోరాటంలో చూపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఒక బంగ్లాదేశ్ వ్యక్తి మృతి చెందగా ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న నేపాల్ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఆత్మహత్యకు పాల్పడి ఆసుపత్రిలో చేరిందని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది. కువైట్లోని బంగ్లాదేశ్ వ్యక్తి సాల్మీలోని స్క్రాప్ యార్డులో ఉరివేసుకుని చనిపోయాడని చెప్పి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారని చెప్పి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు అధికారులు తెలిపారు. అలాగే మరొక సంఘటనలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న నేపాల్ మహిళ కబ్దు ప్రాంతంలో ఒక నేపాల్ మహిళ ఇంట్లో పనిచేస్తూ ఉంది. ఆ ఇంట్లో కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు అలాగే క్లీనింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో బాత్రూంలో కానీ అలాగే ఏదైనా క్లీనింగ్ చేసేదానికి మన ఇండియాలో అయితే హార్పిక్ అలా ఉంటాయి కదా, అలా ఏవైతే కెమికల్ బాటిల్ ఉన్నాయో ఆ యొక్క కెమికల్ బాటిల్కు సంబంధించిన ద్రవాలను మింగి తన యొక్క జీవితాన్ని ముగించుకోవాలని చెప్పి ఆ యొక్క నేపాల్ మహిళ ప్రయత్నించింది. అలాగే ఈ యొక్క విషయం తెలుసుకున్న యజమాని కువైటీ ఎవరైతే ఉన్నాడో ఈ విషయాన్ని తెలుసుకుని పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వెంటనే ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అలాగే ఆమె బ్రతికి ఉందని చెప్పి, అలాగే ఆమె యొక్క పరిస్థితి విషమంగా ఉందని చెప్పి పరిస్థితులను గుర్తించడానికి, అలాగే ఆమె ఆత్మహత్యకు గల కారణాలను గుర్తించడానికి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఆ యొక్క నేపాల్ మహిళ క్షేమంగా బయటికి రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.